ఈ ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. అటువంటి గోపూజ యొక్క మహత్యం గురించి తెలుసుకుందాము. స్వయంగా గోమాత మహిమ గురించి శివుడు పార్వతీదేవికి చెప్పిన కథ. ఒకానొకప్పుడు పార్వతీదేవి కైలాసమునందు పరమశివుణ్ణి భక్తితో పూజించి, నాదా, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంటూ కలిపిన దోషం, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషంతో పరులను హింసించిన దోషం, పరులను హింసించిన పాపం ఏ విధంగా పరిహారం అవుతుందో చెప్పవలసిందిగా ప్రార్థించగా దయామయుడగు పరమశివుడు ఈ విధంగా పలికెను. ఓ పార్వతి, గోమాత నందు సమస్త దేవతలు కలరు. అటువంటి గోవును పూజించిన వారికి సర్వ పాపములు నశిస్తాయని చెప్పాడు. సమస్త దేవతలు గోమాతలో ఎక్కడెక్కడ ఉంటారనే విషయాన్ని వివరించారు. గోమాత పాదములలో ఋషిపితృ దేవతలు, గొలుసులు, తులసి దళములు ఉంటాయని, కాళ్లల్లో సమస్త పర్వతాలు, మారుతి కూడా ఉంటారని, నోరు లోకేశ్వరమని, నాలుక నాలుగు వేదములని, భూమధ్యంబున గంధర్వులుంటారని, దంతాన గణపతి అని, ముక్కున శివుడని, ముఖమున జ్యేష్ఠాదేవి అని, కళ్ళల్లో సూర్యచంద్రులని, చెవులలో శంఖ చక్రాలు, కొమ్ములలో యముడు ఇంద్రులు ఉంటారని, కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురమున బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు ఉంటాయని, ఉదరమున పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలగు దేవతలు ఉంటారని.